తెలంగాణలో హైడ్రా లొల్లి ఆగిపోయింది. పీఏసీ చైర్మన్ పంచాయతీ సద్దుమణిగింది. తాజాగా ప్రాజెక్టులపై ఫైటింగ్ మొదలైంది. బీఆర్ఎస్ పాలమూరు ప్రాజెక్టు యాత్రపై కాంగ్రెస్ కస్సుమంటోంది. అధికారంలో ఉన్నప్పుడు అలసత్వం వహించిన మీకు ఇప్పుడు ప్రాజెక్టులు గుర్తుకొచ్చాయంటూ కౌంటర్ ఇస్తోంది.
కాళేశ్వరం ప్రాజెక్టును సందర్శించినట్టే త్వరలో పాలమూరు ప్రాజెక్టుకు కూడా పాదయాత్రగా వెళ్తామన్నారు కేటీఆర్. వాస్తవ పరిస్థితులను ప్రజలకు వివరిస్తామన్నారు ఆయన. రెండు రోజుల పాటు పర్యటించి ప్రతి పంప్ హౌస్ ను ప్రజలకు చూపిస్తామన్నారు.
రాష్ట్ర ప్రజలకు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం విషయంలో మా ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధిగా పనిచేసిందో, ఈ ప్రభుత్వం కావాలని ఎట్లా గత తొమ్మిది నెలలుగా దాన్ని తొక్కి పెడుతున్నదో, పాలమూరుకు నీళ్లు రాకుండా చేస్తున్నదో, ఈ విషయాన్ని కూడా తప్పకుండా ఎండగడుతూ మరి ఆ యాత్రను కూడా నిర్వహిస్తామని.
పాలమూరు ఎత్తిపోతల ప్రాజెక్టుపై తమ ప్రణాళికలు
ఇక్కడ కనిపిస్తున్న బాలకృష్ణ గారు పేపర్ ప్లేట్ బిజినెస్ ద్వారా సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షలు సంపాదిస్తున్నారు. ఆయన నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తమకు ఉన్నాయన్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి. పద్ధతి ప్రకారం ప్రాజెక్టును పూర్తి చేస్తామన్నారు. కేవలం పాలమూరు ప్రాజెక్టే కాదు, బీఆర్ఎస్ హయాంలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేస్తామన్నారు.
సీఎం రేవంత్ రెడ్డి గారు నేను ఆ ప్రాజెక్టు అక్కడనే రివ్యూ చేసి టైం ఫ్రేమ్ పెట్టినాం. ఈ టైం ఫ్రేమ్లో ఇట్లా చేయాలి, ఈ టైం ఫ్రేమ్ చేయాలి, పూర్తి చేయాలని చెప్పి.
రెండు నెలల క్రితం కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య మాటలు తూటాలు పేలాయి. అయితే ఇప్పుడు పాలమూరు ప్రాజెక్టుపై మొదలైన పంచాయతీ ఎన్ని రోజులు కొనసాగుతుందో చూడాలి మరి.